పొద్దు పొద్దున్నే 5:40కి మా నాన్న ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే అమ్మా అని చెప్పాడు. అంత పొద్దున్నే ఎందుకు అనుకుంటున్నారా? నేను అదే టైంకి పుట్టానని చెప్పి అలా గుర్తు చేసి WISH చేశాడు. శుక్రవారమే పుట్టావమ్మా అని చెప్పి చెప్తూ ఉన్నాడనమాట. ఇప్పుడు డెలివరీలకి హస్బెండ్ పక్కన ఉండడం చాలా కామన్ అయిపోయింది. కానీ అప్పటి డెలివరీలకి అంటే నేను పుట్టినప్పుడు మా నాన్న పక్కనే ఉన్నాడంట మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అప్పటి డెలివరీలన్నీ ఇంట్లోనే కదలండి, హాస్పిటల్లో చాలా తక్కువ అయ్యాయి. సో అలా నేను భూమి మీదకి రాగానే మా నాన్నని కూడా చూసేసాను వెంటనే. మా పిల్లలు కూడా అంతే, నా డెలివరీలకి మా హస్బెండ్ కూడా పక్కనే ఉన్నారనమాట. వాళ్ళు కూడా భూమి మీదకి రాగానే వాళ్ళ నాన్నని చూసేశారు. సో అలా మా అమ్మ నాన్న WISH చేశాక అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా? మోహన్ WISH చేశాడా, పిల్లలు WISH చేశారా, కేక్ తెచ్చుకున్నారా, బయటకు వెళ్తున్నారా అని. ఏదైనా మన సంతోషమే మన కన్న వాళ్ళ సంతోషం అంటే అతిశయోక్తి కాదు కదా. లాస్ట్ ఇయర్ బర్త్డేకి అయితే అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు, అందరం కలిపి సెలబ్రేట్ చేసుకున్నాం చాలా హ్యాపీగా. సో ఈ ఇయర్ ఇలా ఫోన్లో విషెస్ చెప్పారనమాట. అన్న ఫోన్తో మొదలైన ఫోన్ కాల్స్ అలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పిల్లలు, చుట్టాలు అందరూ అనమాట.